రైతులకు మొన్నటిదాకా అనావృష్టి, ఇప్పుడు భారీ వర్షాలతో అతివృష్టి. ఏది చూసినా రైతులకు ఇబ్బంది తప్ప ఒక మంచి అనేది జరగడం లేదు. అది ప్రకృతి ఆడిస్తున్న ఆట. ఈ ప్రకృతి ఎందుకు ఆడిస్తుందంటే జనా జనాలలో విపరీత బుద్ధి, అలాగే ఈ చెట్లు చేమలు లేకుండా నరికేయడం, ప్లాస్టిక్ రహిత ఇవన్నీ చేయడం మూలంగా ఇలాంటి సంఘటనలు అనేటివి సంభవిస్తాయని గ్రహించాలి.
మొత్తం దారుణమైన పరిస్థితి.
ఇది చాలామందికి అర్థం కావట్లేదు. రైతులకు మొన్నటిదాకా నీళ్లు లేక నెరలవారిన భూములు తాపకు తాపకింత నీళ్ళను పెట్టుకుంటూ నాటు వేస్తే నేడు ఒకే రోజు అత్యంత భారీ వర్షం కురిసి ఉన్న పంట చేలాలు మొ పంట చేలు మొత్తం నాశనం అయిపోయాయి. ఇది రైతులు అనుభవిస్తున్న పరిస్థితులు. జై జవాన్, జై కిసాన్.